Kathamanjari శ్రావ్య సంచిక మే రెండు వేల ఇరవై నాలుగు. కథ ఒడి. కలం వల్లూరి శివప్రసాద్, గళం అవసరాల రాఘవరావు.
కారు నగరవలయాన్ని ఛేదించుకుని స్టేట్ హైవే పైకి మళ్ళింది. ఆకుపచ్చని మాగాణి పంట పొలాల మధ్యగా సాగుతున్న కొద్దీ వాతావరణంలోని చల్లదనం శరీరాన్ని ఆహ్లాదపరుస్తూ పైరగాలి కమ్మదనం ముక్కుపుటాల్ని చేరుతోంది. పచ్చగడ్డి మోపుల్ని నెత్తిన పెట్టుకుని పశువుల్ని అదిలిస్తూ పల్లెబాట పట్టిన పంటకాపులు రోడ్డుకి ఇరువైపులా కనిపిస్తున్నారు. రకరకాల పక్షులు మట్టి పురుగులను పట్టి తినడానికి చేల మీద గిరికీలు కొడుతున్నాయి. లావణ్య ఒడిలో కూర్చుని ప్రకృతి దృశ్యాలను అబ్బురంగా చూస్తూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు బుజ్జి. వెనకాల సీట్లో కనువిందు చేస్తున్న ప్రకృతి దృశ్యాలను తిలకిస్తూ గుసగుసలాడుతున్నారు సుందరం తల్లిదండ్రులు. అమ్మా, ఎక్కడికి పోతున్నావు? ఉన్నట్టుండి బుజ్జి ప్రశ్న. మనూరే చెప్పాడు సుందరం. అక్కడ ఎవరున్నారు? తిరిగి బుజ్జి ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం ఎవరూ చెప్పలేదు. సుందరానికి వెంటనే జవాబు తోచలేదు. ఎవరున్నారు? పేరుకు స్వస్థలమనే గాని కొద్దిమంది బంధువులు స్నేహితులు తప్ప మరెవరూ లేరు. తాతయ్య నానమ్మ బతుకున్న కాలంలో ఇల్లు, ఎకరం మెట్టపొలం ఉండేవి. వాళ్ళిద్దరూ గతించడంతో తండ్రి వాటిని అమ్మేసి సిటీలోనే ఇల్లు ఏర్పాటు చేసుకున్నాడు. సుందరం ఇప్పుడు ఆ ఊరు వెడుతున్న కారణం ప్రత్యేకమైనది. చిన్న వయసులోనే రాష్ట్ర వ్యాప్తంగా తనకింత గుర్తింపు, గౌరవం వస్తాయని తనెప్పుడూ అనుకోలేదు. గ్రామస్తులంతా ప్రేమాభిమానాలతో ఏర్పాటు చేసిన సత్కార సభలో పాల్గొనడానికి కుటుంబ సమేతంగా బయలుదేరాడు. ఈనాడొక విజేతగా తను నిలబడడానికి, కీర్తి శిఖరాలను అందుకోవడానికి కారకుడైన వ్యక్తి మనసులో మెదులుతుంటే చిన్ననాటి జ్ఞాపకాలలోకి ఒదిగిపోయాడు సుందరం. బాల్యంలో జరిగిన సంఘటనలు తనకు గుర్తున్నవి, తల్లిదండ్రులు వివిధ సందర్భాల్లో గుర్తు చేసినవి దొంతర్లు దొంతర్లుగా తన జ్ఞాపకాల్లో పేరుకుపోయాయి. నానమ్మన్నా తాతయ్యన్నా ప్రాణం పెట్టేవాడు తను. ఐదేళ్ల వయసు వచ్చే వరకు వాళ్ల చేతుల్లోనే పెరిగాడు. తల్లిదండ్రులు ఉద్యోగులు అవడంతో తన ఆలనా పాలనా చూసేందుకు ఇల్లు బంధువులకు అప్పచెప్పి ఉన్న కొద్ది పొలం కౌలుకిచ్చి పట్నం రావాల్సి వచ్చింది. తన ఆలనా పాలనా అంతా వాళ్ళిద్దరే చూసేవారు. తాతయ్య భుజాలకెత్తుకుని వీధుల్లో తిప్పేవాడు.
రాత్రిళ్ళు తను నిద్రపోయేదాకా కథలు చెప్పేవాడు. రోజూ పాత కథలతో పాటు ఒక కొత్త కథ చెప్పాల్సిందే. ఏడు చేపల కథ, సింహం కుందేలు కథ, కాకి జింక నక్క కథ, మొసలి కోతి కథ, నాన్న పులి కథ, నక్క బావ కొంగ విందు కథ, గాడిద కుక్క కథ, ఇలా తనకు బాగా నచ్చిన కథలు అడిగి మరీ చెప్పించుకునేవాడు. చిట్టి, కొత్త కథలు రోజు ఎక్కడి నుంచి తెచ్చి చెప్పగలన్రా అంటూ తాత ఒకరోజు వాపోయాడట. తాత, సింహం కుందేలు కథ ఉంది కదా, ఈరోజు పులి కుందేలు కథ చెప్పు అన్నాడట. ఆ రోజు కథలో సింహాన్ని మార్చి కథ చెప్పాడు తాతయ్య. ఇంకో రోజు డైనోసార్ కుందేలుతో చెప్పమన్నాడు. ఆ తర్వాత నాన్నా పులి కథ ఎలుగుబంటితో తోడేలతో చెప్పమన్నాడు. అలాగే మార్చి మార్చి తాతయ్య చెప్పాల్సి వచ్చేది. కుక్క మాంసం ముక్క కథను తోడేలుతో, నక్కతో, పిల్లితో చెప్పించుకునేవాడు. ఒరే చూసేవట్రా నీ కొడుకు తెలివి, వీడు కథలు రాసే కవి అయ్యేటట్టున్నాడురా అంటూ తండ్రితో చెప్పి ముచ్చట పడిపోయాడట తాతయ్య. తాతయ్య, మా స్కూల్ యానివర్సరీకి ఫ్యాన్సీ డ్రెస్ పోటీలట, నాతో ఒక వేషం వేయించవా, నాకు ప్రైజ్ రావాలంతే అంటూ గొడవ పెట్టాడు. ఓ అలాగే, నాలాగే రైతు వేషం కట్టిస్తాన్రా అంటూ భరోసా ఇచ్చాడు. తాతయ్య టైలర్ దగ్గరికి వెళ్ళాడు. తన సైజుకు సరిపడా బుల్లి చొక్కా పంచా కుట్టించుకొచ్చాడు. వెయ్యబోయే వేషం గురించి తల్లిదండ్రులకు ఊదరగొట్టేశాడు తను. మామయ్య, వాడికి ఎందుకు ఇలాంటివన్నీ రేపెడతారు? వాడికి ఏ పిచ్చ పడితే ఆ పిచ్చ, చదువు మీద శ్రద్ధ పోతుంది. తల్లి సణుగుడు. దేనికైనా ఆటా విడుపుండాలే అమ్మా, ఎప్పుడూ ఒకే ధ్యాస పనికిరాదు, రకరకాల విద్యలు పిల్లలకు పట్టుబడాలి అంటూ తనకు సపోర్టుగా నిలబడడం భలే సంతోషపెట్టింది. తాతయ్య ఎక్కడి నుంచి చేయించుకొచ్చాడో బుల్లి నాగలు కూడా చేయించుకొచ్చాడు. స్కూలు ఫంక్షన్లో రైతు వేషం వేసి భుజం మీద నాగలు పెట్టుకుని నడుస్తుంటే హాలంతా కర్రతాళ ధ్వనులు. తనకు ఫస్ట్ ప్రైజ్ ప్రకటించినప్పుడు అవే కర్రతాళ ధ్వనులు. ఒక సినిమా నటుడి చేతి మీదుగా కప్పు అందుకుంటుంటే మళ్లీ చప్పట్లు. వేదిక దిగొచ్చిన తర్వాత తాతయ్య ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటుంటే అంతులేని ఆనందం. మర్నాడు పేపర్లో రైతు వేషంలో తనున్న ఫోటో చూసి తాతయ్య నానమ్మలు ఎంత మురిసిపోయారో. ఎప్పుడూ చదువులో ర్యాంకులు చూసే తండ్రులకు ఇవంతగా పడితే కదా.
ఇంట్లో ఏం జరిగిందో ఏమో, ఒకరోజు బడి నుంచి ఇంటికొచ్చేసరికి తాతయ్య నానమ్మ కనిపించలేదు. అడిగితే ఊరెళ్లారని చెప్పారు. ఇదిగో వస్తారు, అదిగో వస్తారు అంటూ చెప్పసాగారు. ఊహ తెలిసినప్పటినుంచి వాళ్ల చేతుల్లో పెరిగాడు. వాళ్ళు లేకపోవడంతో దిగులు పడ్డాడు. రోజూ రాత్రులు నానమ్మ తాతయ్య చెప్పే కథలు కబుర్లు లేకుండా పోయాయి. చదువుకో బుద్ధి పుట్టట్లేదు. పడుకుని నిద్ర కోసం పొర్లగింతలు పెట్టేవాడు. ఆ ఊరి పేరు తెలుసు. బస్సు ఎక్కితే గంట ప్రయాణం. ఒకరోజు స్కూల్ నుంచి వచ్చాడు. అమ్మా నాన్న ఇంటికి రాలేదు. పుస్తకాలు ఇంట్లో పడేశాడు. పాకెట్ మనీగా ఇచ్చిన డబ్బులు ఇరవై రూపాయల దాకా ఉన్నాయి. పని చేయడానికి వచ్చిన ఆయమ్మతో ఆడుకోవడానికని చెప్పి స్టాపుకు వెళ్ళాడు. చీకటి పడుతున్న వేళ ఒంటరిగా ఇంట్లోకి అడుగు పెడుతున్న తనను చూసి తాతయ్య నమ్మలేకపోయాడు. మంచంలో రోగాన పడి ఉన్న నానమ్మ చేతులు పట్టుకుని ఏడ్చేసింది. ఇంట్లో చెప్పకుండా వచ్చేశానని చెప్పేసరికి ఇద్దరూ భయపడిపోయారు. నానమ్మకు పెద్ద జబ్బు చేసిందని తాతయ్య చెప్తే ఏడుపొచ్చింది. రాత్రి పడుకునే వేళకు నాన్న కారేసుకుని వచ్చాడు. ఎవరో బస్సు ఎక్కడం చూసి చెప్పారట. చెప్పా పెట్టకుండా వచ్చినందుకు కోప్పడుతూ వెళ్దాం రమ్మన్నాడు. రాను పొమ్మన్నాడు. వాళ్లతో పాటే ఉంటానని గోలు గోలుని ఏడ్చాడు. రెండు రోజుల్లో తానే స్వయంగా తీసుకొచ్చి దిగపెడతానని చెప్పి తండ్రిని పంపించేశాడు తాత. రకరకాలుగా బతిమాలి చదువు సంధ్యలు పాడైపోతాయని, నానమ్మకు బాగయ్యాక వచ్చి ఉంటానని నచ్చ చెప్పి తీసుకొచ్చి దిగవిడిచి వెళ్ళాడు. వాళ్ళు రాలేదు గాని నానమ్మ చావు కబురొచ్చింది. తల్లిదండ్రులతో కలిసి ఊరెళ్ళాడు. తాతయ్యతో పాటు తాను ఏడ్చాడు. వారం రోజుల తర్వాత తాతయ్యను ఒంటరిగా వదిలేసి వచ్చేశారు. తాతయ్య కోసం రోజూ ఎదురు చూడడమే. కొన్ని నెలల తర్వాత తాతయ్య వచ్చాడు. తాతయ్య మళ్ళీ ఊరెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి అంటూ తాతయ్యను వాటేసుకున్నాడు. అలాగే నేను బతుకున్నంతకాలం నీతో ఉంటాన్రా తాతయ్య హామీ ఇచ్చాడు. నిద్రకు మంచం మీద చేరుతూనే రామాయణ భారత భాగవత కథలు, తెనాలి రామలింగడి కథలు, భేతాళ కథలు ఇలా చెప్పే కథలకు అంతూ పొంతూ ఉండేది కాదు. తాతయ్య, ఇన్ని కథలు నీకెలా వచ్చు? నాలుగో క్లాస్ వరకే చదువుకున్నా అని చెప్పావు కదా. బోలెడంత ఆశ్చర్యంతో ఒకరోజు అడిగాడు. మా తాతలు సహవాసగాళ్ళు హరిదాసులు చెప్పినవి, నాటకాలు సినిమాలు చూసి నేర్చుకున్నవే అంటూ చెల్లియో చెల్లకో అంటూ జెండాపై కపిరాజు అంటూ నాటక పద్యాలు కూడా పాడుతుంటే నోరు వెళ్ళబెట్టి వినేవాడు. తాతయ్య సొల్లుగబుర్లు వినే కంటే నిద్ర వచ్చే వరకు పాఠాలు చదువుకోవచ్చు కదా. తల్లి సతాయింపులు మొదలుపెట్టింది. తల్లి తండ్రికి ఫిర్యాదు చేసి మందలించినా లెక్క చేసేవాడు కాదు. పెద్దాయన పిల్లాణ్ణి చెడగొడుతున్నాడంటూ తల్లి వాపోతూ ఉండేది.
తాతయ్య చెప్తున్న కథలు కబుర్లు వింటుంటే తనకెన్నో రకాల ఆలోచనలు ఊహలు కలిగేవి. హైస్కూల్లో కథ చెప్పండి పోటీ పెడితే తనకే మొదటి బహుమతి. వ్యాసరచన పోటీల్లో, వక్తృత్వ పోటీల్లో, ఏకపాత్రాభినయం పోటీల్లో ఇలా ఎన్నెన్నో బహుమతులు. బహుమతిగా ఇచ్చిన పుస్తకాలను పదే పదే చదివేవాడు. ఏడో తరగతిలో ఉండగా ఒక కథ రాసి మాస్టారుకి చూపించాడు. తనే రాశానంటే ఆయన ఆశ్చర్యపోయాడు. మాస్టారు ఒక పిల్లల పత్రికకు పంపితే అది ప్రచురించారు. ప్రేయర్లో హెడ్ మాస్టారు ఆ విషయం చెప్పి అందరి చేత చప్పట్లు కొట్టించారు. ఆ ఉత్సాహంతో మరో కథ రాయాలని నోట్సులో రాస్తుంటే చూసి తల్లి కేకలు పెట్టింది. చదువు సంధ్యలు లేకుండా కథలు కాకరకాయలు ఏంట్రా వెధవా అంటూ తాతను తనను తిట్టిపోసింది. ఈసారి చెవి మెలేసి తండ్రి కూడా నాలుగంటించాడు. రాసిన కాగితాలు చింపి ముక్కలు చేశాడు. తాతయ్య ఏదో చెప్పబోతే, ఏన్నాన్నా నీకెటూ చదువులేదు, మట్టి పేడ పిసుక్కుంటూ ఆ కాలంలో కాబట్టి బతకగలిగావు. మేం చదువుకోబట్టే ఈ మాత్రం సుఖంగా బతకగలుగుతున్నాం. వేళకో ముద్ద పెట్టింది తిని ఓ మూలపడుండు అంటూ రంకెలు వేశాడు. తాతయ్య ఏమీ మాట్లాడలేదు. అలా అంటున్నందుకు ఇద్దరి మీద చచ్చేంత కోపం వచ్చింది. తాతయ్యను అలా అరిచినందుకు ఉదయం ఏమీ తినలేదు. క్యారేజీ ఇంటి దగ్గరే పడేసి స్కూలుకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏం గొడవ జరిగిందో తెలీదు. తాతయ్య ఊరెళ్ళిపోయాడు. అడిగితే ఇల్లు బాగు చేస్తున్నాడని, పొలం పనులు చేస్తున్నాడని, పనులు పూర్తయ్యాక వస్తాడని నమ్మబలికారు. టెన్త్ పరీక్షలయ్యాయి. ఏ గ్రేడ్ మార్కులతో స్కూల్ ఫస్ట్గా పాస్ అయ్యాడు. సెలవుల్లో సమ్మర్ కోచింగ్ అంటూ కట్టిపడేశారు. ఇంటర్లో చేరాడు. ఒకరోజు పాము కరిచిందంటూ ఊరివాళ్లు తాతయ్యను ఆటోలో తీసుకొచ్చి హాస్పిటల్లో చేర్పించారు. తాతయ్య బతకలేదు. ఊరికి తీసుకెళ్లి చేయాల్సిన కార్యక్రమాలు అక్కడే చేశారు. తాతయ్యను తలుచుకుని ఎన్నో రాత్రులు ఒంటరిగా ఏడ్చాడు. తాతయ్య చెప్పినట్టు తను కథలు రాయాలి, రచయితగా మంచి పేరు తెచ్చుకోవాలి. కనిపించిన ప్రతి పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టాడు. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో కలం పేరుతో కథ రాసి ఒక పత్రిక కథల పోటీకి పంపించాడు. మూడో బహుమతితో పాటు మంచి ప్రశంసలు కూడా వచ్చాయి. ఆ ఉత్సాహంతో నెలకి ఒకటి రెండు కథలు రాయడం మొదలుపెట్టాడు. మరో రెండు కథలకు పోటీలో మొదటి, రెండో బహుమతులు వచ్చాయి. పాఠకలోకంలో యువ రచయితగా గుర్తింపు మొదలైంది. ఇంజనీరింగ్ చివరి సంవత్సరంలో ఉండగానే ఒక ప్రముఖ కంపెనీ చేసిన క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు. ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఎలాంటి తడబాటు లేకుండా జవాబు చెప్పడానికి, వివిధ అంశాల మీద అభిప్రాయాలను చాకచక్యంగా వ్యక్తీకరించడానికి తాతయ్య ఇచ్చిన తర్ఫీదే కారణం అనిపించింది.
ఉద్యోగంలో చేరిన కొంత సమయాన్ని కేటాయించి కథలతో పాటు మూడు నవలలు కూడా రాశాడు. కొద్దిపాటి భూమిని నమ్ముకున్న ఒక బక్క రైతు ప్రతికూల పరిస్థితుల్లో నిత్యం పోరాడుతూ ఆత్మస్థైర్యంతో ఆ కొద్ది భూమిని కాపాడుకుంటూ పిల్లలకు చదువులు చెప్పించి వాళ్ల భవిష్యత్తును ఉన్నతంగా ఎలా తీర్చిదిద్దాడన్న ఇతివృత్తంతో రాసిన నవలకు పాఠకుల విశేష ఆదరణ, విమర్శకుల ప్రశంసలు దక్కాయి. ఒక సాహిత్య సంస్థ పదిహేను కథలతో కథా సంపుటి వెలువరించింది. రైతు నేపథ్యంలో రాసిన కష్టజీవి నవలకు ఒక పత్రిక నిర్వహించిన పోటీలో మొదటి బహుమతి లభించింది. ఆ వార్త మరుగున పడిపోకముందే కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం ప్రకటించడంతో కలం పేరుతో రాస్తున్న తను సాహితీలోకానికి పరిచయం అవ్వక తప్పలేదు. పత్రికల్లో ఇంటర్వ్యూలు, ప్రశంసలు వెల్లువెత్తాయి. Sandu, we are proud of you. ఈ అవార్డు మాకే వచ్చినట్టుగా బంధువులు, స్నేహితులు తెగ పొగిడేస్తున్నారు. నువ్వు ఎప్పటినుంచో రాస్తున్నట్టుగా ఒక్క మాట కూడా చెప్పలేదేరా అంటూ తల్లిదండ్రులు గర్వంతో మురిసిపోయారు. నాన్న, నా చిన్నతనంలో నేను రాసిన కాగితాలను చింపి పారేసిన విషయం మీరు మర్చిపోయారేమో గానీ నేనింకా మర్చిపోలేదు. ఇలాంటివి మీకు నచ్చవుగా అన్న మాటలకు సమాధానంగా వాళ్ల గొంతు పెగల్లేదు. చిన్న తాతయ్య గారి ఇంటి ముందు కారు ఆగి నలుగురు పలకరించడంతో సుందరం ఆలోచనలకు అడ్డుకట్టపడడం జరిగింది. అంతా ఇంట్లోకి నడిచారు. బంధువులతో మిత్రులతో ఇల్లంతా కోలాహలంగా ఉంది. ఆ అబ్బాయి, నీ దెబ్బకి పేపర్ల నిండా మన ఊరు పేరు మార్మోగిపోయిందిరా అంటూ చిన్న తాతయ్యతో పాటు అందరూ పొగడ్తల వర్షం కురిపించేశారు. కొద్ది నిమిషాల తర్వాత అందరూ పాఠశాలలో ఏర్పాటు చేసిన సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే, ఊరు సర్పంచ్, మెంబర్లు, టీచర్లు, పిల్లలు, పెద్దలతో సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది. సర్పంచ్ అధ్యక్షతన సభ ప్రారంభమై స్థానికుల అభినందనలతో గంట పైగానే కొనసాగింది. ఏ ఇద్దరు ముగ్గురో తన తండ్రి పేరు తలచడమే గాని సూరయ్య గారి మనవడంటూ పదే పదే గుర్తు చేసుకున్నారు. తర్వాత ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం జరిగింది. సన్మాన స్వీకర్తగా తను స్పందించవలసి వచ్చింది. తనకు సన్మానం చేసిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ముందుగా కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. సామాజిక అభ్యున్నతి కోరేవాడిగా ముందు ముందు నేను చాలా రాయాల్సి ఉంది. నా సత్కారం కోసం నేను ఇక్కడికి రాలేదు.
నేనింతటి గౌరవాన్ని పొందడానికి కారకుడైన వ్యక్తిని స్మరించుకోవడానికి వచ్చాను. ఆయన చిన్నతనంలో నాకు చెప్పిన రకరకాల నీతి కథలు, రామాయణ భారత భాగవతాది కథలు నాలో ఉన్న సృజనాత్మకతకు పదును పెట్టి నాలోని రచనాశక్తిని వెలికితీసి నన్ను రచయితగా మీ ముందు నిలబెట్టాయి. ఆ తాత ఓడే నాకు సాహిత్య పాఠాలు నేర్పిన బడి. సభలో ఉవ్వెత్తున కరతాళ ధ్వనులు. నాకు పేరు తెచ్చిపెట్టిన కష్టజీవి నవలకు తాతయ్య జీవితమే ప్రేరణ. ఆయన వ్యక్తిత్వమే ప్రధాన పాత్రకు ఊపిరిపోసింది. ఆయన నాతో పంచుకున్న సంఘటనలే నవలకు జవజీవాలయ్యాయి. జీవిత వాస్తవికతకు అద్దం పట్టి కష్టజీవుల పక్షాన నేను నిలబడేలా చేసింది. ఆ తాతయ్య మీద ప్రేమతో, గౌరవంతో ఆయన పేరు స్ఫురించేలా సూర్యుడు అన్న కలం పేరుతోనే రచనలు చేశాను. అందుకే నాకు చేసిన ఈ సత్కారం, నాకు దక్కిన ఈ గౌరవం తాతయ్యకే అంకితం. సుందరం చేతులు జోడించాడు తాతయ్య జ్ఞాపకాల్లో చెమ్మగిల్లిన కళ్లతో.
Kathamanjari శ్రావ్య సంచిక మే రెండు వేల ఇరవై నాలుగు. కథ ఒడి. కలం వల్లూరి శివప్రసాద్, గళం అవసరాల రాఘవరావు.